శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇక కార్తీక మాసంలో సోమవారానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ఏంటి అనేటువంటి విషయాన్ని మనకి రెండవ అధ్యాయంలో తెలియజేస్తూ ఉన్నారు వశిష్ఠ మహర్షి. మరి ఇక్కడ ఆయన అంటారు, కార్తీక మాసంలో చక్కగా మీకై మీరు పూలు కోసుకొచ్చి, చాలామందికి పక్కన వాళ్ళ చెట్లు పూలు కోసుకొచ్చి పెడుతూ ఉంటారు. చక్కగా నీ స్తోమత తగిన కొనుక్కొని నీకు తోచిన విధంగా చక్కగా ఆరాధించుకుంటూ నీవే నీ స్వహస్తములతో నదీ స్నానాలు దానాలు అన్నీ చెప్పుకున్నాం కదా, అలా చేస్తూ ఒకసారి ఈ కార్తీక మాసంలో సోమవారం చాలా శివునికి ప్రీతికరమైనటువంటి రోజు. ఆ రోజు మనం ఆచరించేటువంటి సద్గుణాల చేత చక్కటి ఇది వస్తుంది. అలాంటి గాథ పురాణాల్లో ఒకటి ఉంది, తెలియజేస్తాను జనక మహారాజా అని చెప్తూ ఉన్నారు వశిష్ఠ మహర్షి. ఒకానొక బ్రాహ్మణుడికి లేక లేక ఒక పుత్రిక కలిగిందట. చక్కగా ఆమెని గారాల పట్టి చక్క మంచి సౌందర్యవతి, చక్కగా పెట్టుకో పెంచి పోషించారు. ఆమెకు స్వాతంత్ర నిష్ఠూరి అనేటువంటి పేరుని పెట్టారట ఆ తండ్రి. సరే, ఆమె పెరిగి పెరిగి దినదిన ప్రవర్ధమానమవుతూ ఉన్నటువంటి ఇదిలో ఆ దినదిన ప్రవర్ధమానమవుతున్న ఆమెకు ఆమెకు తగిన వరుడుగా ఒక మా మిత్రశర్మ అనేటువంటి వాడిని చూసి వివాహాన్ని జరిపించారు. ఆ మిత్రశర్మ కూడా సకల విద్యా పారంగతుడు, చక్కటి వేద పండితుడు, మంచి సద్గుణాలు కలిగినటువంటి వ్యక్తి. పేరుకు తగ్గట్టే మిత్రశర్మ అని చెప్పి అలా ఉంది, మిత్రత్వంతో కూడినటువంటి ఇది అనమాట ఆయనకి. అలా ఉన్నారు. సరే, ఇద్దరు చక్కగా వివాహం జరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ స్వాతంత్ర నిష్ఠూరి అత్యంత విలాసవంతమైన జీవితాన్ని ఆశించి పరపురుషులతో సాంగత్యాన్ని ఏర్పరచుకొని చేయకూడని పనులు చేస్తూ వ్యభిచారిని సంచరిస్తూ విటులతో సుఖిస్తూ తన భర్తను నిర్లక్ష్యం చేస్తూ చాలా నీచాతి నీచంగా జీవించడం మొదలుపెట్టింది. కానీ భార్యపై ఉన్నటువంటి మక్కువ చేత సజ్జనుడైనటువంటి మిత్రశర్మ ఏ రోజు నోరు తెరిచి ఒక మాట కూడా ఆమెను అన్నది లేదు, ఆమెని వ్యతిరేకించింది లేదు. ఆమె చేసేటువంటి నికృష్టపు పనులు, ఆకృత్యపు పనులకు ఇది అయినటువంటి తల్లిదండ్రులు, మిత్రశర్మ యొక్క తల్లిదండ్రులు ఆమెను ఇంటి నుంచి గెంటి వేశారు. సరే, భార్య మీద ఉన్నటువంటి ఇదితో ఆమెను వదులుకోలేక ఇద్దరూ కలిసి ఒకచోట కాపురం ఉన్నారు. మిత్రశర్మ మరొక చోట ఒక కుటుంబాన్ని పెట్టుకున్నారనమాట. సరే, అక్కడికి వెళ్ళిన తర్వాత ఈమె ఇంకా విచ్చలవిడితనంతో ఇప్పుడు మరి ఇంకా విటులను ఆకర్షించడము చేయడము, వాళ్ళు తెచ్చినటువంటి బట్టలు నగలు ధరించడము, భర్తను ఏమాత్రం కించింత కూడా లెక్క చేయకుండా జీవించడము, ఇలాంటి ఆకృత్యమైనటువంటి పనులతో ఆమె జీవిస్తూ ఉంది. చూసి చూడనట్లు ఆయన మిత్రశర్మ వెళ్ళిపోతూ ఉండేవాడు, చేసేది ఏమీ లేక. సరే, ఆమెని ఆమె చేసేటువంటి పనులకి అక్కడ ఉన్నటువంటి ఆ గొంతు ఆ యొక్క పరిసరాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆమె యొక్క కాఠిన్యత్వము అసలు చక్కగా కొంతమంది కూడా చెప్పారంట, అమ్మ చక్కని భర్త, మంచి సంసారము చక్కగా చేసుకోకుండా ఇది ఏంటి పని, ఎవరికైనా మంచి త్వరగా ఎక్కదుగా, అలానే ఈమె ఏది పట్టించుకోకుండా చేయకుండా ఈమె చేయాల్సినటువంటి ఆకృత్య పనులు చేస్తూనే ఉందట. సరే, మరి ఈమెకు అక్కడ వాళ్ళు ఆమె యొక్క కాఠిన్యాన్ని ఆమె చేష్టలను చూసి ఈ స్వాతంత్ర నిష్ఠూరి కాస్త కర్కసీయ కర్కస అనేటువంటి అంటే కర్కటమైనటువంటి మనసు గలది అని చెప్పి కర్కస అనేటువంటి పేరును పెట్టారట. అందరూ ఆమెని కర్కస కర్కస అట్లా ఆ పేరుకు తగ్గట్టే ఆమె ఇంకా కూడా దానిలో వికృతాలు బయలుదేరిపోయాయి. ఆ వికృతంతో తను విటులను ఆకర్షించి విట ఆ యొక్క సుఖాలను పొందడమే కాకుండా ఎంతోమంది పచ్చని సంసారం చేసుకుంటున్నటువంటి నారీమన్ను కూడా ఆకర్షించి వారికి చెప్ప ఏదో తీయని మాటలను చెప్పి వారిని కూడా ఆ రంపులోకి దించడం మొదలుపెట్టిందట ఈ స్వాతంత్ర నిష్ఠూరి. ఏం చేస్తాం మరి, అలా ఉంది ఆమె పరిస్థితి. సరే, ఒకరోజు ఈమె ఆకృత్యాలు ఇంకా మరీ మికటం అయిపోయాయి. మెన్ను మాట మాట్లాడకుండా ఉన్నటువంటి భర్తని ఎలాగోలాగా తనకు అడ్డు తొలగించుకోవాలని చూడండి ఎంతటి దారుణమైనటువంటి ఆలోచనలో అతన్ని ఒకరోజు నిద్రిస్తున్నటువంటి సమయంలో పెద్ద బండరాయి ఒకటి ఆయన నెత్తి మీద వేసేసి చంపేసింది. చంపేసి ఎవరి యొక్క ప్రమేయం లేకుండా, ఎవరి సహకారం లేకుండా తీసుకువెళ్ళి ఇంటి వెనక గుమ్మం నుంచి తీసుకెళ్ళి దూరంగా ఉన్నటువంటి బావిలో ఆమె ఆ పేరుకు తగ్గట్టు ఎంతటి కఠిన మనస్తత్వము, కఠినమైనదో చూడండి, అలా తీసుకెళ్ళిపోయి బావిలో పడవేసింది. ఇంక ఇప్పుడేముంది, అడ్డు వాపు అస్సలు లేదు. ఇంకా కూడా విచ్చలవిడితనం పెరిగిపోయింది. సుఖించినన్ని రోజులు ఎన్ని రోజులు సుఖిస్తుంది? ఈ యొక్క యవ్వనం ఉన్నన్ని రోజులే కదా. యవ్వనం రోజు కంటే కాల గమనం మారుతూ ఉంది. ఆమె యొక్క వయసు కూడా మీరుతూ ఉంది. వయసు మీరినప్పుడు వయసులో చేసినటువంటి పాపాలు ఏవైతే ఉన్నాయో అవి పట్టి కుదిపేటువంటి సమయం వృద్ధాప్యం. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అంటూ ఆమె ఆ వయసులో ఎవరైతే ఈమె వృద్ధాప్యం వచ్చింది, వృద్ధాప్యం వచ్చిన తర్వాత అనేక రోగాలు చుట్టూ అంటే విచ్చలవిడితనంతో సుఖించడము, విచ్చలవిడిగా ఎంతోమంది ఇదిని చేసింది కదా, దానికి తగినటువంటి ఆ వ్యాధులన్నీ కూడా శరీరానికి సంక్రమం సంక్రమించాయి. ఆ వ్యాధులు సంక్రమించినట్టు ఆ తర్వాత ఆమెతోనే సుఖించి ఆనందాలను అనుభవించినటువంటి విటులు కూడా ఎవరు ఆ దరిదాపులకు కూడా వచ్చింది లేదట. అలా ఆమె రోధించి వేది వేదన పడి చేసి శరీరాన్ని వదిలివేసింది ఆ యొక్క స్వాతంత్ర నిష్ఠూరి. భర్తను చంపేసింది. ఇప్పుడు తన సుఖభోగాలతో ఇదయ్యి తను ఎన్నో రకాల రోగాల బారిన పడి నరకాన్ని అనుభవించి వెళ్ళింది. కానీ ఈమె చేసినటువంటి నికృష్ట పనులకి స్థూల శరీరం పోయింది, కానీ ఉంది కదా సూక్ష్మము, దాన్ని అంటిపెట్టుకొని. అందుకని అక్కడ పైన యమధర్మరాజు పక్కన వారి యొక్క కాపురాలను కూల్చినందుకు గాను, పరపురుషుణ్ణి ఆలింగనం చేసుకున్నందుకు గాను బాగా కాలేటువంటి ఇనుప స్తంభాన్ని కౌగులించుకోమన్నాడట. అలానే కొన్ని ఆ పచ్చని సంసారాల్లో నిప్పులు పెట్టినందుకు ఇంకొక మరొక శిక్ష వేశాడట. ఇలా అనేక రకాల శిక్షలను అనేక రకాల అనేక సంవత్సరాలు ఆమె అనుభవించి తరువాత ఎప్పటికో ఆమెకు అంటే భర్తను సంహరించింది, చాలా దారుణాలు కదా చేసింది. అందుకని ఆమె ఎన్నో రకాల నరక రౌరవాది నరకాల్లో పడేయమన్నాడంట తా యముడు. అలా పడవేసి కొద్ది రోజుల తర్వాత భూమి మీద ఒక కుక్కగా జన్మించిందట. కుక్కగా జన్మించినప్పటికీ కూడా ఆ కుక్క అంటే అంటారు చూడండి, కొంతమందిని చూస్తే కొట్టబుద్ధి, కొంతమందిని చూస్తే ఆ కుక్కని ఎవరూ ఆదరించింది లేదట. చూసిన వాళ్ళందరూ తరిమి కొట్టడం, చీ కొట్టడం చేయడం చేస్తుండేది. ఎక్కడ ఆహారం దొరక్క అలమటించిపోయేదట. ఒకరోజు అలా ఉన్నటువంటి సందర్భంలో ఒక బ్రాహ్మణుడు ఈ కార్తీక మాసంలో ఉన్నటువంటి సోమవారం నాడు ఉదయం నుంచి ఉపవాసం ఉండి ఆ యొక్క తర్వాత ఆ ఉపవాసం చెల్లించిన తర్వాత భూతదయ, భూతాలు అంటే సర్వభూతులకు కూడా, భూతములు అంటే సర్వజీవులకు ఆహారాన్ని ఉండేటువంటి ఒక చర్య ఉందిగా, అలా అందుకని ఆహారాన్ని తీసుకొచ్చి బయట పెట్టేసి లోపలికి వెళ్ళాడట. ఆ సమయంలో అక్కడే ఉన్నటువంటి ఈ కుక్క రూపంలో ఉన్న స్వాతంత్ర నిష్ఠూరి ఆ యొక్క భోజనాన్ని స్వీకరించింది. స్వీకరించగానే ఎప్పుడైతే ఆ సద్బ్రాహ్మణుడు ఉపవాస నిష్టలో ఉండి ఆ యొక్క నైవే ఆ ప్రసాదాన్ని అక్కడ పెట్టినప్పుడు తిన్నటువంటి ఈ స్వాతంత్ర నిష్ఠూరికి పూర్వజన్మ శృతి కలిగింది. శృతి కలగగానే తన యొక్క తను చేసినటువంటి వికృతమైన పనులు ఎంతవా అని చెప్పి లోపల లోపలే రోధించింది. అప్పుడు ఒకసారిగా ఆ స్మృతితో మహానుభావ మహానుభావ పురుషోత్తమ అంటూ పెద్ద పెద్దగా పిలవడం మొదలుపెట్టిందట. ఏంటి, ఎవరు నన్ను పిలుస్తున్నారు ఎక్కడ అని చెప్పి చుట్టుపక్కలకి బ్రాహ్మణుడు లోపలికి వెళ్ళిన ఆయన బయటకు వచ్చి అలా ఇలా చూస్తున్నాడు, ఎవరూ లేరు, కుక్క ఉంది. అప్పుడు ఆయన, మహానుభావ, మీరు మీ మీ యొక్క చేతి ప్రసాదం తినడం వలన నాకు పూర్వజన్మ శృతి కలిగింది, మీరు ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పి మీరు అంటే ఆ పూర్వజన్మ గురించి కూడా చెప్పి ఎన్నో జన్మలు, ఇది వరకు పదిహేను జన్మల కిందట అంటుంది. ఎన్ని యాతనలు పడినటువంటి జన్మలు ఎత్తింటుందో చూడండి. అలాంటి మీరు పెట్టిన ఈ ప్రసాదం చేత నాకు ఇంత ఫలం కలిగిందంటే మీరు ఆచరించిన వ్రత ఫలాన్ని నాకు ధారపోస్తే ఇంకా అప్పుడు ఆయన ఆలోచించి తన యొక్క తను చేసినటువంటి కార్తీక మాసంలో చేసిన ఒక సోమవార ఫలితాన్ని ఆ మిత్రశర్మకు, ఆ మిత్ర శర్మ భార్య అయినటువంటి స్వాతంత్ర నిష్ఠూరికి అందించాడు. ఆ వ్రత వ్రతాన్ని ధారపోయగానే అప్పటికప్పుడే అందరూ చూస్తుండగా ఆమె స్వర్గలోకానికి, అంటే విమానం వచ్చింది. విమానంలో ఆమె, విమానం అంటే ఇక్కడ స్వేచ్ఛ. వాస్తవానికి ఇక్కడ గమనించండి, ఈమె పేరు స్వాతంత్ర నిష్ఠూరి. స్వాతంత్రం అంటే ఏంటి? స్వేచ్ఛ. స్వేచ్ఛను కూడా ఉన్న స్వేచ్ఛను దుర్వినియోగం చేసుకుంటే దుర్గతి పాలవుతావు నాయన. మిత్రుడుగా ఉన్నటువంటి మిత్రశర్మ ఉన్నాడు, అతను మిత్రత్వంతో చూడండి, ఈమె చేసేటువంటి నికృష్ట పనులకు ఏమాత్రం కూడా ఆమె పైన కోపం కానీ క్రోధం కానీ ఆయన చేసుకునే పని ఆయన చేసుకుంటూ పోతున్నాడు. చెప్పి చూశాడు, విన్నా వినకపోయినా అతను ఆమెను ద్వేషించింది లేదు. అది అతని భర్తలో ఉన్నటువంటి సద్గుణం. అటువంటి వాణ్ణే సంహరించింది. నీకు స్వేచ్ఛ ఉంది కదా అని ఎటు పడితే అటు జీవిస్తే ఏమవుతుందో తెలియజేసింది. అలాగే సత్కర్మలు చేసినటువంటి సజ్జన సాంగత్యము చేత ఉండేటువంటి సా యొక్క సత్కర్మ యొక్క ఫలితం ఏంటనేది బ్రాహ్మణుని యొక్క వృత్తాంతం ద్వారా తెలుస్తుంది. ఈ స్వాతంత్ర నిష్ఠూరి లాస్ట్కి ఏమైంది, కర్కసాయి కూడా తను ఎన్నో రకాలమైనటువంటి దీన అతి దీనమైనటువంటి నీచాతి నీచమైన జన్మల తర్వాత ఎప్పటికో అది ఆ కుక్క జన్మగా రావడం జరిగింది. కాబట్టి మనకున్నటువంటి స్వాతంత్రాన్ని దుర్వినియోగం, స్వేచ్ఛను దుర్వినియోగం ఇప్పుడు నేటి యువతరం చాలా చక్కగా ఆచరించాలి. మనకి స్త్రీలు కూడా ప్రస్తుత సమాజంలో స్త్రీలు కూడా చాలా చక్కగా ముందుకు వెళ్ళాలి. ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నటువంటి అనేక రకాల గోతుల్లో పడకుండా చక్కగా మనల్ని మనం సంస్కరించుకుంటూ వెళ్ళేలాగా, మనకి స్వేచ్ఛ ఉంది కదా అని చెప్పి ఎవరో చెప్పిన చాలామంది ఏదో తీతీయ మాటలు చెప్పేస్తారు, ఇదిగో ఇది చేస్తే తప్పేంటి, ఇది చేస్తే ఏంటి, ఇది చేస్తే వద్దు నానా, చాలా జాగ్రత్తగా నీ జీవనయానాన్ని సాగించుకో, ధర్మబద్ధమైనటువంటి కోరికలు నెరవేర్చుకో, అధర్మం వైపు నువ్వు అడుగు వేసావా నీకు ఇటువంటి దుర్గతి పొందుతుంది అని చెప్పి ఈ రెండో అధ్యాయం మనకి తెలియజేస్తూ ఉంది. మరి రేపటి వీడియోలో మనం మరికొన్ని విశేషాలను తెలుసుకుందాం. జై సాయిరామ్.